Hello friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో నేను మన ఇంట్లోనే హెల్తీగా DryFruitLaddu ఏ విధంగా చేసుకోవాలో మీకు కూడా చూపించేస్తాను, పదండి.
అన్నీ కూడా గుప్పెడు గుప్పెడు తీసుకున్నాను. నాకు ఇంట్లో రెడీగా గుమ్మడి గింజలు, పుచ్చపప్పు, బాదం పప్పు, అదేవిధంగా నువ్వులు, జీడిపప్పు ఇవి రెడీగా ఉన్నాయి. సో వాటితో చేస్తున్నాను. నేను జీడిపప్పు అయితే ఎక్కువ ప్రిఫర్ చేయను, అందులో కూడా ఫ్యాట్స్ ఉంటాయి కాబట్టి టేస్ట్ కోసం కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుంటాను అంతే. తర్వాత కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉండడం కోసం కొంచెం సోంపు వేస్తాను. ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఇంట్లోనే హెల్తీగా నెయ్యి ప్రిపేర్ చేసుకుంటాను. అది కూడా ఒక లాంగ్ వీడియో ఉంది, ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఆ నెయ్యి కూడా కొంచెం వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా ఖర్జూరం గింజలు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ చల్లారిన తర్వాత మిక్సీలో బరకగా వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత సపరేట్గా ఖర్జూరం వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ పిండి చూపిస్తున్నాను కదండి, అది సున్నుండల పిండి. అందులో పంచదార కానీ బెల్లం కానీ ఏది కలపకుండా నార్మల్ సున్నుండ పొడి. సో ఈ మూడు కూడా కలిపి బాగా వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా కలుపుకోవాలి. మీకు ఎక్కడైనా కొంచెం బరకగా తగులుతుంది అంటే కనుక మళ్ళీ ఒక ట్రిప్ మిక్సీ వేసుకొని పెట్టుకుంటే సాఫ్ట్ అయిపోతుంది పిండి అంతా కూడా. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి కాచి చల్లార్చిన నెయ్యి ఉంది కదండి, ఆ నెయ్యి ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం యాలకుల పొడి కూడా వేయండి, నాకు ఆ క్లిప్ మిస్ అయింది. సో యాలకుల పొడి కూడా వేసి ఇవన్నీ కూడా బాగా కలిపి మనకి నెయ్యి సరిపడా అదేవిధంగా ఖర్జూరం సరిపడా వేసాం కదా, ఒకసారి టేస్ట్ చూడండి. సరిపోయింది, మనకి తీపి కరెక్ట్గా ఉంది అనుకుంటే కనుక ఉండలు చేయండి. లేదు మనకి ఇంకా కొంచెం తీపి పడుతుంది అన్నప్పుడు కొంచెం బెల్లం, తురిమిన బెల్లం వేసుకోండి, సరిపోతుంది. అంతేనండి, ఇంట్లో హెల్తీగా టేస్టీగా DryFruitLaddu ఏ విధంగా చేసుకోవాలో చూపించేశాను కదండి. మహా అయితే దీనికి ఒక 15 మినిట్స్ టైం పడుతుంది. అదే మనం ఈ DryFruitLaddu బయట కొన్నామనుకోండి, ఖర్జూరం ఎక్కువ, డ్రై ఫ్రూట్స్ కొంచెమే వేస్తారు, పైగా కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అదే మనం ఇంట్లో అనుకోండి, హెల్తీగా టేస్టీగా పిల్లలకి ఎంతో ఇష్టంగా తినేలాగా మనకి ఏది కావాలనుకుంటే, అంటే కొంతమందికి కొన్ని విటమిన్స్ ఉండవు, కొంతమందికి కొన్ని ప్రోటీన్స్ ఉండవు. సో వాళ్ళకి సంబంధించినట్టుగా వాళ్ళు ఆ ఐటెం ఎక్కువ వేసుకొని చేసుకుంటే మనకి హెల్త్గా వస్తుంది. అలాగే మనం ఇంట్లోనే న్యాచురల్గా హెల్తీగా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఏమైనా డౌట్స్ ఉంటే నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.